నర్సీపట్నం టౌన్ సివిందరావు మాట్లాడుతున్నాను ఈ రోజు మాకు ఉదయం పోలీస్ స్టేషన్ ఉండగా ఒక కంప్లైంట్ వచ్చింది కంప్లైంట్ దాట్లా గీతం రాజు గారు ఆయన హైర్ బస్సులు నడుపుతున్నారంట ఒక ఐదు బస్సులు హైర్ బస్సులు మన ఏపీఎస్ఆర్టీసీకి కి పెట్టడం జరిగింది అందులో మనకి తుని టు నర్సీపట్నం తిరిగే ఒక బస్సు మిస్ అయిందన్నట్టు ముందు మనకి తెలియపరిచారు అదేమైందంటే మనకి అది తుని నుంచి నర్సీపట్నం వరకు అది హైర్ బస్సు తిరుగుతుంది పల్లెవెలి బస్సు ఆ బస్సు ఏపీ థర్టీ వన్ టీహెచ్ సున్నా ఏడు ఆరు ఐదు నెంబర్ గారు బస్సు ఈ బస్సు నిన్న డ్రైవర్ గారు నైట్ పది నలభై ఐదు గంటలకు తీసుకొచ్చి తుని స్టాండ్ లో మన ఆర్టీసీ కాంప్లెక్స్ లోనే పార్క్ చేయడం జరిగింది పార్క్ చేసిన తర్వాత ఆ క్లీనర్గా అబ్జెప్పాడు అనమాట క్లీన్ చేయమని క్లీన్ క్లీన్కి సుమారు ఒంటి గంట వరకు ఆయన క్లీన్ చేసి బస్సుని ఆ తారం దానికి అది అక్కడ బస్సులోనే వదిలేసి ఆయన ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది మళ్ళీ నెక్స్ట్ ఈ రోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫోర్ థర్టీ ఫోర్ థర్టీకి వేరే ఒక డ్రైవర్ వచ్చి చూసేసరికి అంటే నెక్స్ట్ ఐదు గంటల బస్ స్టార్ట్ అవ్వాలి నాలుగున్నర ఆ డ్రైవర్ వచ్చి చూసేసరికి ఆ పార్కింగ్ ప్లేస్లో బస్సు లేదు అనేసి వెంటనే వాళ్ళు ఓనర్ గారికి చెప్పడం జరిగింది ఓనర్ గారు వచ్చి మనకి తెఫ్ట్ రిపోర్ట్ అంటే దొంగతనం జరిగిందని ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది వెంటనే నేను ఉన్నతాధికారులకి తెలియపరిచి ఇమీడియట్లీగా మా ఎస్పీ గారికి డిఎస్పీ గారికి అందరికీ తెలియపరిచాను సార్ ఇమీడియట్లీగా టీములు ఫామ్ చేయమన్నారు ఎస్పీ సార్ ఆదేశాల మేరకే ఇమీడియట్లీగా మూడు టీములు ఒకటి సీసీ కెమెరాలో వెరిఫై చేయడం ఒక టీము నెక్స్ట్ ఆ రూట్లు రెండు రూట్లలో తుని రూట్ నెక్స్ట్ చింతపల్లి రూట్లో కూడా ఏమైనా అవకాశం ఉంటుందని వాళ్ళకు రెండు టీములు ఏర్పాటు చేసి పంపించాము పంపించిన తర్వాత ఈలో మనకి ఇన్ఫర్మేషన్ ఏమైనా వచ్చిందంటే ఈ బస్సు మనకి చింతపల్లి లిమిట్స్లో చింతలూరు దగ్గరలో ఉందని మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది వెంటనే నేను ఎస్పీ గారి నోటీసులో పెట్టి ఎస్పీ గారు వెంటనే ఇమీడియట్గా లోకల్ ఇన్స్పెక్టర్ని కాంటాక్ట్ అవ్వమన్నారు కాంటాక్ట్ అయితే వెంటనే ఫోన్ చేశాను ఫోన్ చేసి లోకల్ ఇన్స్పెక్టర్ కూడా చింతపల్లి సిం గా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి ఇద్దరు మెనని ఇమీడియట్లో పంపించడం జరిగింది పంపించేసరికి బస్సు అయితే చింతలూరు దగ్గరలో ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఉంది వెంటనే ఈ ఇంకొక ఈ బస్సుని వాళ్ళ సహాయంతో బస్సు నున్ను ఆ ఎక్యూజులు కూడా క్యాచ్ చేశారు ఇమీడియట్లీ వాళ్ళు నాకు తెలియపెడితే ఈలోగే మన టీం కూడా చింతపల్లి వైపు వెళ్ళింది కాబట్టి వెళ్ళి ఆ బస్సు నున్ను ఎకూజుని తీసుకురావడం జరిగింది ఫర్దర్ గా ఇంకా ఇన్వెస్టిగేషన్ కేసు రిజిస్ చేసాము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము మనకి సీసీ ఫుటేజ్ లో కూడా ఇక్కడ మన నర్సిపాటి నుంచి టూ ఆర్డ్స్ ఇక్కడ చింతపల్లితో వెళ్తున్నట్టు మనకు వచ్చింది ఇన్వెస్టిగేషన్ చేసి ఫర్దర్ గా నెక్స్ట్ చెప్తానండి ప్రెజెంట్ అయితే మనకి ఎక్యూజులు మన దగ్గరలో ఉన్నాడు ప్రాపర్టీ కూడా హైటాక్ట్ రిక రికవరీ అయ్యింది బస్సు మన దగ్గరే ఉంది ఫర్దర్ గా ఉంది మీకు మళ్ళీ మనతరిగా అలా చేస్తున్నారో తర్వాత తెలియ తెలియపరుస్తారని ఇది రెండు వేల పదహారు మోడల్ అటువంటి జీపీఎస్ జిపిఎస్ సిస్టమ్ కానీ ఏం లేదండి దీనికి అయితే ఏమి లేదు లేదు ఈయనకి ఓల్డ్ లో ఏం లేవు మరి అది ఇంట్రాగేట్ చేసి మీకు క్లియర్ గా మళ్ళీ తర్వాత ఫర్దర్ గా తెలియపడుతుంది మరి అది అదే ఇంట్రాగేట్ చేసి చెప్తాను నేను లేదు అదే అదే ఇంట్రాగేట్ చేసి నేను చెప్తాను ఏంటన్నది ఏమో దర్యాప్తు చేస్తే మన క్లారిటీకి రాదు క్లియర్ గా మళ్ళీ నేను చెప్తానండి థ్యాంక్ మనకు తెలిసింది ఏంటంటే ఈయనకి గతంలో హెవీ లైసెన్స్ డ్రైవింగ్ లారీలు నడిపే అలవాటు ఉంది రెండోది మనకి ఆయన చెప్తుంది ఏంటంటే వైజాగ్ టు బెంగళూరు ఓలో బస్ కూడా డ్రైవింగ్ నేను చేశానండి గతంలో అని చెప్తున్నాను అండి అంటే ఇది బస్సులు నడిపే అలవాటు అయితే ఖచ్చితంగా ఉంది ఇంకా ఫర్దర్ గా మీకు మిగతా వివరాలు కూడా తెలియపడుతుంది ప్రజెంట్ ఇక్కడ కావాలండి నాన్ లోకల్